నా పేరు మణిదీప్, నేను ఫోర్త్ క్లాస్ చదువుతున్నాను. అందరికీ హ్యాపీ రక్షాబంధన్.
శ్రేయాంష్, నేను third A. Happy Rakshabandhan.
Hi, hello, నమస్తే, welcome to Z four news. ప్రస్తుతం అయితే ఒక్కసారి మనం ఈరోజు మాట్లాడుకునే అంశం ఏంటంటే రాఖీల పండుగ. ఒకసారి చూడండి, వీరి ఇక్కడ ఉన్న జనాంగాలను మనం చూస్తుంటే అర్థమవుతుంది రాఖీ పండుగ మొదలైంది. బుజ్జి, నీ పేరేంట్రా?
నిత్య.
నిత్య. ఏం తీసుకుంటున్నావు షాప్ లో?
నాకిల్.
జనాలు అయితే రోడ్ల పొంట చూసినట్టయితే షాపుల దగ్గర చాలా అంటే చాలా మంది రద్దీగానైతే కనిపిస్తుంది. ఈ ప్రాంతాన్ని మనం చూసినట్టయితే చాలా మంది అయితే రాఖీలు తీసుకోవడానికి అయితే ఇక్కడికి వచ్చారు.
చాక్లెట్స్.
చాక్లెట్ డబ్బులు వద్దా? రాఖీల పండుగ తోటే మనకు గుర్తొచ్చేది ఏంటంటే అన్న చెల్లెళ్ళ ఆప్యాయత. అలాంటి ఆప్యాయతకు అపురూపం ఆ యొక్క మాటలో చెప్పలేదు. రాఖీ పండుగనే మనకు గుర్తుకొచ్చేది ఏంటంటే అన్న చెల్లి, వారిద్దరి మధ్యలో ఉన్నటువంటి ఆ యొక్క ప్రేమ ఆప్యాయత ఏ విధంగా ఉన్నదైతే మనం ఒక మాటల్లో కాదు, వాళ్ళ యొక్క కదలికల్లో ఆ ప్రేమల్లో మాత్రమే చూడగలుగుతాం. ఆ రాఖీలకు సంబంధించిన మరి తెలుసుకోవడానికి అయితే ఈ రోజు అయితే నేను సిద్దిపేటలోని సుభాష్ నగర్ రూట్లో అయితే ఉన్నాను. ప్రజెంట్ ఇక్కడ కొంతమంది జనాలు కూడా ఉన్నారు. అసలు జనాలు ఏ ఉద్దేశంతో ఇక్కడికి వచ్చారు, రాఖీలు అనేది రీజనబుల్ ప్రైజెస్ ఉన్నాయా, ప్రతి ఇయర్లో కూడా రాఖీ అనేది ఒక ట్రెండింగ్గా ఉంటుంది, మరి ఈ ఇయర్ ట్రెండింగ్ ఉన్న రాఖీ ఏంటి అనే విషయాలపై మాట్లాడదాం. అదేవిధంగా షాప్ ఓనర్స్, రాఖీకి సంబంధించిన షాప్ ఓనర్స్ వాళ్ళ యొక్క సేల్స్ ఏ విధంగా ఉన్నాయనేది వారి యొక్క అభిప్రాయాలు కూడా తెలుసుకుందాం. రోడ్డు పక్కన ఉన్నటువంటి కూడా కొంతమంది రాఖీలు పెట్టుకొని మరీ అమ్ముతున్నారు. వాళ్ళ యొక్క గిరాకీ ఏ విధంగా ఉంది అంటే వారు కూడా కష్టపడుతున్న వ్యక్తులు కాబట్టి వారి మాటల్లో కూడా మనం తెలుసుకుందాం అసలు ఏ విధంగా ఉన్నదని. ఇక్కడ పక్కనే చూసినట్టయితే ఒక చిన్న దుకాణం లాగా పెట్టుకున్నాడు. నమస్తే అన్న, ఏం పేరు మీ పేరు?
నమస్తేనే. చందు. చందు.
అదే అన్న, రాఖీలు పెట్టుకోరు కదా, ఎట్లయితుంది గిరాకీ?
అన్న ఈసారి పోయినసారి కంటే ఈసారి కొంచెం డల్ ఉంది.
ఇదే సంవత్సరం పెట్టిరా, ఇంతకుముందు ఎప్పుడన్నా పెట్టిర్రా రాఖీలు?
సెవెన్ ఇయర్స్ నుంచి పెడుతున్నామండి.
సెవెన్ ఇయర్స్ గిరాకీ అప్పుడు ఎట్లుండేది, ఇప్పుడు ఎట్లుండేది?
అప్పుడే బాగుండేది ఉండేది, ఈసారి కొంచెం తగ్గిపోయింది.
అప్పుడు బాగుండేది. ఎందుకని అంటారు తగ్గింది అంటారు?
ఏమో సార్, ఆయన దుకాణాలు ఎక్కువ పడ్డట్టున్నాయి. ఎక్కడ వచ్చినా అదే రాఖీ సెంటర్స్.
రాఖీలు ఎట్లున్నాయి, రేట్లు ఎట్లున్నాయి అసలు?
మా దగ్గర అయితే టెన్ రూపీస్ నుంచి ఫార్టీ రూపీస్ వరకు ఉంది సార్.
దీనిలో టెన్ రూపీస్ ఏముంది, ఎక్కడ ఉంది?
ఇవన్నీ టెన్ రూపీస్, ఇది మూడో రాఖీస్, ఈ రాఖీస్ టెన్ రూపీస్, ఇది twenty rupees, forty rupees sir, forty rupees.
Ten rupees. Highest price ఎంత ఉంది మన దగ్గర? Forty rupees. మీరు ఏ టైం స్టార్ట్ చేశారు దుకాణం?
నేను త్రీ డేస్ అవుతుంది sir, Three days.
Three days. Daily ఎంత అవుతా అంటారు?
డైలీ అయితే నిన్న మొన్న అయితే తక్కువ ఉంది, ఈరోజు కొంచెం ఎక్కువ ఉంది.
అంటే మీరు ఇప్పుడు చిన్న పెట్టుకోరు దుకాణం అనేది, పెద్ద దుకాణాలకు ఎక్కువ పోతారు లేకపోతే ఇలాంటి చిన్న చిన్న దగ్గరికి వస్తారా?
ఓకే సార్. ఇక అది కస్టమర్ ఏమో డిపెండ్ ఉంటుంది సార్.
Okay okay.
సరే అన్న, ఓవరాల్గా మీరు ఇన్నేళ్ళకెళ్ళి నడిపిస్తారు కదా, మీకు ఏదైనా సందర్భం కస్టమర్ ఇక్కడికి వచ్చి మరి మీకు రాఖీ కట్టిన సందర్భం ఏదైనా ఉందా?
ఉన్నాయి సార్, వన్ టూ త్రీ టైమ్స్లో కట్టారు. నా దగ్గర తీసుకొని నాకే కట్టేశారు.
వాళ్ళని గుర్తుపడతావా?
గుర్తుపట్టాలి గుర్తుపట్టాలి.
గుర్తుపడతారా?
ఎందుకంటే వాళ్ళు స్పెషల్గా కొనుక్కొని మరీ రాఖీ కట్టిపోయారంటే వాళ్ళని గుర్తుపెట్టుకోవాలి కదా సార్. అందుకు డబ్బులకు రాఖీలు ఇచ్చారు, నేను కూడా గిఫ్ట్ ఇచ్చాను సార్ వాళ్ళకి.
డబ్బులు ఇచ్చారన్న రాఖీ మరి? ఓకే
ఓకే,
ఓకేనా. ఫైనల్గా రాఖీలు మరి ఇంత గిరాకీ అయితే నడుస్తుంది, మీ ఇంట్లో వాళ్ళ కోసమైనా మీరేమన్నా స్పెషల్గా ఏదైనా గిఫ్ట్ తీసుకొచ్చిర్రా?
స్పెషల్గా అంటే తెచ్చాము సార్, ఒకటి రెండు తెచ్చాము. ఇంకా తీసుకెళ్ళే వాళ్ళు వస్తారు, తీసుకెళ్ళాలి.
ఓకే, ఎనీవే thank you అన్న. అయితే ఇప్పటివరకు అయితే చూశారు కదా అన్న అడ్రస్ ఎక్కడంటే మనకి ఎదురుగానే ఉంది సిద్దిపేట మున్సిపల్ ఆఫీస్. దాని ఎదురుగా చూసినట్టయితే ఇక్కడ ట్రెండ్ మేకర్స్ మెన్స్ వేర్ అని ఉంది. దాని పక్కనే పాపం అన్న దినసరి వేతనం కోసం అయితే కష్టపడుతున్నారు. సో చూస్తున్న ప్రేక్షకులారా, ఇలాంటి వాళ్ళ దగ్గర కూడా వచ్చి అన్నకు కూడా కొంచెం గిరాకీ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రస్తుతం అదేవిధంగా ఇక్కడ చూసినట్టయితే రోడ్డు పక్కనే కొంతమంది మహిళలు కూడా రాఖీలు తీసుకోవడానికి అయితే వచ్చారు. మరి వాళ్ళ యొక్క అభిప్రాయాలు ఏ విధంగా ఉన్నాయో వాళ్ళని అయితే మాట్లాడి తెలుసుకుందాం. అమ్మా నమస్తే అమ్మా, ఏనమ్మా రాఖీలు తీసుకుంటారా లేదా?
తీసుకుంటున్నాం, తీసుకుంటు తీసుకుంటానికి వచ్చినాం,
తీసుకున్నారా? ఎట్లున్నాయమ్మా, అడిగిరా రేట్లు?
అడుగుతున్నాం, ఇప్పుడే వచ్చినాం.
ఇప్పుడు అది బయట ఏమైనా అడిగిరా?
బయట అడిగిన మస్తు రేట్లు ఉన్నాయి, బాగున్నాయి.
రేట్లు బాగున్నాయి. మరి తీసుకుంటావా తీసుకోకుండా పోతావా?
తీసుకుంటా తీసుకుంటా.
పక్కా తీసుకుంటావు. ఎవరికమ్మా మరి రాఖీ తీసుకుంటావు?
మా అన్నదమ్ములకు కడతాం.
ఎప్పుడు మరి మీ ఊళ్ళలో లేవా మరి ఏడు దాకా వచ్చారు?
మా ఊర్లల్లో ఉన్నాయి కానీ రేట్లు ఎక్కువ చెప్తున్నారని ఇక్కడికి వచ్చినాం.
అయ్యో, మీ అన్నదమ్ములు ఎంత మరి?
ఇద్దరు ఇద్దరు కడతా.
ఇద్దరు కడతావా? ఏమన్నా ఇస్తారా మరి కడితే?
కట్నం పెడతాడు, పెడతారు ఇక వాళ్ళకి దోచిన కాడికి వెయ్యి వెయ్యి పదకొండు ఇట్లా పెడతారు.
ఎంత పెడతారు? ఓకే, ఎన్ని రోజులు అయ్యి రాఖీలు కట్టబట్టి అన్నదమ్ములకు?
మేము చిన్నప్పటి నుంచి కడతాం.
చిన్నప్పటి నుంచి. అయితే అమ్మ ఈ రాఖీల రేట్లు మరి ఎట్లా అనిపిస్తున్నాయి అమ్మా?
ఈ ప ఇగో డిజైన్ల తీరుగా పైసలు ఉన్నాయి.
డిజైన్లు తీరుగా మరి పెట్టచ్చు అంటావు పెట్టరాదంటావు?
పెట్టాలి పెట్టాలి,
పెట్టాలి. ఇంకా అమ్మా మరి ఇక్కడనే తీసుకుంటా అంటావు ఇంకా బయట ఎక్కడికైనా పోతావు?
ఇక్కడనే తీసుకుంటాం.
తీసుకుంటావు. నమస్తే అమ్మా, మీ పేరేంటి?
నా పేరు సప్న.
రాఖీలు తీసుకురా అమ్మా?
తీసుకుంటున్నా సార్.
తీసుకుంటారా? ఎవరికమ్మా?
మా అన్నయ్యకు, మా తమ్మునికి.
ఆహా,
కట్టాలి కదా సార్.
ఎట్లున్నాయమ్మా రేట్లు?
రేట్లు అయితే ఉన్నాయి సార్ మంచినే. ఇరవై రూపాయలు ఉన్నాయి, యాభై రూపాయలు ఉంది, వంద రూపాయలు కూడా ఉంది సార్ రాఖీ.
అడిగిన రేటుకి ఇస్తుండే మనం ఎక్కువ తక్కువ చేస్తుండా?
అడిగిన రేటు కంటే ఇక వాళ్ళకు కూడా పడాలి కదా సార్, ఒక పది రూపాయలు అన్నా అట్లా. ఇంకా ఒక్కొక్కటి యాభై ఉంది, ఒక్కొక్కటి ఇరవై ఉంది. మన పైసలు మన ఓపిక తీరు పెట్టుకోవాలి సార్.
ఎవరికి కడతామమ్మా?
మా తమ్ముళ్ళకు సార్.
తమ్ముళ్ళకు. ఏమైనా ఇస్తారా కట్న కానుకలు?
ఇస్తారు,
నువ్వేమైనా డిమాండ్ చేస్తావా?
చేస్తా, నేను కూడా చేస్తా సార్.
ఏం చేస్తావు? ఒక బంగారం అన్నమాట,
బంగారం పెట్టమంట కానీ వాళ్ళు పెట్టలేరు. ఇప్పుడు లక్ష రూపాయలు ఉంది కదా, వాళ్ళు ఏం పెడతారు?
సిల్వర్ ఓకేనా?
వద్దు సార్, వద్దు.
అదే అదే చీరలు
గో చీరలు పెడతారు ఎంతో వాళ్ళకు, ఓ ఐదు వేలన్నా పెడతారు మామూలుగా.
తోచిన తీరు పెడతారా?
ఉమ్.
మీ చిన్నప్పుడు ఎట్లుండమ్మా? ఇట్లనే ఉండా?
చిన్నప్పుడు తక్కువ ఉండే,
ఏ రాఖీలు ఉండే అప్పుడు?
అప్పుడు వేరే ఇట్లా కట్టుకునేటి అవి ఆకులాగా ఉంటుండే, ఆ మెరుపులు మెరుపు.
ఇప్పుడు మొత్తం కొత్త కొత్త వచ్చినాయి కదా.
ఇప్పుడు డిజైన్ డిజైన్ వచ్చినాయి, డిజైన్ డిజైన్ వచ్చినాయి అని ఎక్కువ రేటు ఉంది. ఎక్కువ కూడా కట్నాలు పెట్టాలి సార్ ఇప్పుడు, కానీ పెడతలేరు వాళ్ళు కూడా.
అయ్యో, మరి ఎట్లా అంటావా? కేసేద్దామంటావా?
ఏం లేదు సార్, వాళ్ళు పెట్టిన కాడ తెచ్చుకోవాలి, వాళ్ళది కూడా ఆలోచించాలి కదా, అన్ని రేట్లు ఎక్కువైనాయి. ఉమ్.
ఏదైనా ఎప్పుడైనా మరి డిజైన్ తీసుకోరా మీరు?
ఆ డిజైన్దే తీసుకున్నాం సార్.
నమస్తే అన్న, ఏం పేరన్నా?
అన్న నమస్తే అన్న, నా పేరు అహ్మద్ పాషా అన్న.
ఎట్లా గిరాకీ మంచిగా అవుతుందా?
నంబర్ వన్ హండ్రెడ్ పర్సెంట్ మంచిగా అవుతుందన్న.
వస్తురా జనాలు? ఎన్ని రోజులు అయింది స్టార్ట్ చేసి?
జబర్దస్త్ ఫుల్ వస్తారు అన్న. స్టార్ట్ చేసి మూడు రోజులు అయిందన్న.
మూడు రోజుల నుంచి ఇదే ప్లేస్ బయట ఏం ఇబ్బంది లేదా ఇక్కడ?
మూడు రోజులు నుంచి ఇదే ప్లేస్లో బయట ఇబ్బంది ఏం లేదన్న.
అంటే జనాలు పోవడానికి రావడానికి ఇబ్బంది అవుతుంది కదా,
ఇబ్బంది అవుతుంది కానీ జర పండుగ సీజన్లో జర రెండు మూడు రోజులు పెట్టుకుంటా అంతే.
పర్మిషన్
మన తర్వాత ఇక ఎప్పుడు పెట్టుకోం మేము.
పర్మిషన్ ఇచ్చిరా మీకు పెట్టుకోవడానికి?
పర్మిషన్ పర్మిషన్ ఏం లేదు సార్, అంతే నార్మల్గా ఇక పెట్టేసినాం.
నార్మల్గా నడిచిపోతుంది, ప్రతి ఒక్కళ్ళు మీ ఇలానే పెట్టుకున్నారు బయట.
మా లెక్క పెట్టుకుంటారు. ఇవాళ వస్తే మళ్ళీ తీసేయమంటే తీసేస్తాం అట్లా.
ఎక్కువ మటుకు లేడీస్ వస్తారా జెంట్స్ వస్తారా మన దగ్గర?
లేడీస్ వస్తారు, లేడీస్
లేడీస్ ఎట్లున్నాయన్న మన దగ్గర రాగిల రేట్లు?
అన్నీ ట్వంటీ రూపీస్ అన్న.
ఏదైనా
ఒకటే ఫైనల్ రేట్ ఒకటే పెట్టేసినాం అట్లా. హోల్సేల్ రేట్ ఉంటుంది, ఏం లేదు ఇక ఫిక్స్ ఏదైనా ట్వంటీ రూపీస్ అట్లా ఫిక్స్ రేట్ పెడతాం.
బిలో అంటే ఏం లేదు ఇక, ఏదైనా ట్వంటీ రూపీస్ హోల్సేల్. మంచి మీకు నచ్చింది ఏమన్నా అంటే కస్టమర్లు ఎక్కువ తీసుకున్న రాఖీ ఏముంది ఇక్కడ?
ఇటువంటి తీసుకుంటారు, ఈ మోడల్ ఇట్లా తీసుకో పోతుంది, బాగా పోతుంది,
ఈ మోడల్ ఎక్కువ పోతున్నాయి గిరాకీ, బాగా పోతున్నాయి ఇవి.
రుద్రాక్ష ఉన్నది ఇంకా ఎక్కువ మంచిగా పోతుంది.
ఎక్కువ పోతుంది.
ఏమైనా ట్రెండింగ్లో ఉన్నాయి ఏం చేయలేరా మీరు? అంటే బ్రో అని అవి డిజైన్లు ఉంటాయి కదా వాళ్ళ ముఖాలతో అటు.
ట్రెండింగ్లు అది బ్రో అని అవి అయిపోయినా అన్న. ట్రెండింగ్లో ఏం చేయలేము, ఇట్లా మామూలు
సగం ఐటమ్స్ అయిపోయినాయి.
ఓకే ఓకే ఓకే.
అట్లా అయిపోయినాయి. ఇప్పుడు వెరైటీ మొత్తం అయిపోయింది.
రోజుకి ఎంత పడుతుంది అన్న?
రోజుకు ఒక రెండు మూడు వేలు పడతాయి అన్న, త్రీ ఫోర్ థౌజండ్ పడుతుంది సీజన్లో.
పడుతుంది. ఎవరన్నా వచ్చాన్న ఇక్కడికి వస్తారు కదా ఆడోళ్ళు మనకు రాఖీలు తీసుకోవడానికి, ఎవరన్నా మీకు కట్టిన వాళ్ళు ఉన్నారా మరి? మీకు తెలుసు కట్టలేరు.
మాకైతే కట్టలేరు ఎవరు, కట్టలేరు.
ఆహా, మీరు ఎవరికన్నా ఫ్రీ ఇచ్చినా అరే అమ్మ తీసుకోరమ్మా అని అట్లా
మేమా మేమే అంటే ఒకటి రెండు ఇచ్చేస్తాం అట్లా, అట్లా ఏం లేదు. ఇప్పుడు ఎక్కువ తీసుకున్నారు అనుకో రెండు వందలది ఒక మూడు నాలుగు ఇచ్చేస్తాం అట్లా.
ఇస్తారు అట్లా.
అట్లా
అయితే మ్యాక్సిమం అయితే ఏ టైం స్టార్ట్ అవుతుంది, ఏ టైంకి ఎండ్ అవుతుంది?
పొద్దుగాల పదింటికి సాయంత్రం ఏడెనిమిది వరకు క్లోజ్ చేస్తాం. ఇక ఇలా గిరాకు ఉంటుంది కాబట్టి ఇక ఫైనల్గా టెన్ వరకు ఉంటాం.
ప్రస్తుతం ఇప్పటి వరకు అయితే చిన్న షాప్స్ను అదేవిధంగా చాలా లార్జెస్ట్ పెద్ద షాపు వాటిని కూడా చూసాం. ఎన్నో షాపులలో రాఖీలు అయితే మనం చూస్తూ ఉన్నాం. అదేవిధంగా హోల్సేల్కి సంబంధించిన రాఖీల దుకాణం దగ్గరికి అయితే ప్రస్తుతం వచ్చాం. ఇక్కడ ఉన్న ఓనర్తో కూడా మాట్లాడదాం, అదే గిరాకీ అనేది ఏ విధంగా ఉంటుంది, ఎట్లా సేల్ అవుతుంది, అసలు వీళ్ళు ఎప్పటి నుంచి స్టాక్ అనేది తీసుకొస్తారు అనేది వారి మాటల్లో అయితే తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న. రండి. మీ పేరేంటన్నా?
నా పేరు శంకర్.
ఓకే అన్న, ఇది హోల్సేల్ షాపా మనది?
Wholesale shop.
ఎట్లా అవుతుంది మీకు గిరాకీ అనేది?
గిరాకీ బాగానే ఉంటుందండి.
అయితే అన్న హోల్సేల్ అంటే స్టాక్ మీరు ఎన్ని రోజుల ముందు తీసుకొస్తారు దీన్ని?
మేము ఒక త్రీ మంత్స్ ముందు తీసుకొస్తాం.
అయితే అప్పటి నుంచి సేల్ ఉంటుందా లేకపోతే బిఫోర్ దీనికి స్టార్ట్ చేస్తారు?
మేము ఒక వన్ అండ్ హాఫ్ మంత్ ముందు నుంచి స్టార్ట్ అవుతుంది హోల్సేల్. ఇప్పుడు చిరు వ్యాపారులు, చిన్న చిన్న వ్యాపారులు బయట టేబుల్ వేసి అమ్ముకుంటారు కదా, వాళ్ళు తీసుకెళ్తుంటారు.
అవును.
తర్వాత ఒక వన్ వీక్ టెన్ డేస్ ముందు నుంచి ఇంట్లో వాళ్ళు రిటైల్ తీసుకెళ్తుంటారు.
ఓకే, అంటే జన జనాలు కూడా సాధారణంగా వస్తూ ఉంటారు.
అందరికీ హోల్సేల్ రేట్లు వేసేస్తాం మేము, ఎందుకంటే వస్తూ ఉంటారు.
అంటే మీ షాప్ ఉందని ఇక్కడ అందరికీ తెలుసా?
చాలు తెలుసు. ఒక థర్టీ ఇయర్స్ నుంచి మేము ఈ బిజినెస్ మా నాన్నగారు చేసిండ్రు.
తెలుసు.
ఇప్పుడు ఇక మేము కూడా, నాన్నగారు ఇప్పుడు కూడా ఉంటారు, వస్తుంటారు, పోతుంటారు. ఇక మేము హ్యాండ్ ఓవర్ చేస్తుంటాం అన్నట్టు.
ఎట్లుంటుందన్న మీకు గిరాకీ మరి?
బాగుంటుందండి.
బాగుంటుంది.
మా కస్టమర్లు అందరూ మాకు మంచి సపోర్ట్ చేస్తారు, రెగ్యులర్గా వస్తుంటారు. వచ్చిన వాళ్ళు మా థర్టీ ఇయర్స్ నుండి, thirty years నుండి ఈ ప్లేస్కి వచ్చి ఒక టెన్ ట్వంటీ ట్వెల్వ్ ఇయర్స్ అవుతుంది.
ఎన్ని సంవత్సరాల నుంచి ఇది బిజినెస్ అనేది స్టార్ట్ చేశారు మీరు? Thirty years same ప్లేస్, ఇదే ప్లేస్లోనా?
అంతకుముందు రోడ్డు పైన దగ్గర ఉండే నియర్ బై సిద్దిపేటనే కే సుధాకర్ కిరాణం అది, కేఎస్ రాఖీ సెంటర్ అని పెట్టినాం.
ఇదే మన సిద్దిపేట ఏరియాలో. ఓకే, మరి గిరాకీ అనేది ఓకే అన్న, అప్పటికి ఇప్పటికి ఏమైనా చేంజ్ అయిందా?
పర్లేదండి, బాగానే ఉంది.
పర్లేదు.
మాకు మా కస్టమర్లు అయితే మాకు ఎప్పుడు ఇబ్బంది పెట్టలేదు, బరాబర్ వస్తారు.
ఓకే, రేట్స్ విషయంలో ఏ విధంగా ఉంటుంది?
రేట్స్ కూడా బయట కంటే మన దగ్గర కొంచెం తక్కువ ఇస్తాం అన్నట్టు, ఎందుకంటే మనం డైరెక్ట్ తయారీ నుంచి తీసుకొస్తాం కాబట్టి మనము తక్కువ ఇవ్వగలుగుతాం అన్నట్టు.
అంటే మీరు దరిదాపు పదిహేను ఏళ్ళ నుంచి చేస్తుంటా అన్నారు కదా, అయితే దీంట్లో ఏమన్నా ప్రతి ఇయర్ ఏమైనా స్పెషల్గా వీళ్ళలో ఏమైనా మార్పులు చేర్పులు ఏమైనా అవుతున్నాయా?
అవును, మార్పులు వస్తుంటాయండి. పిల్లలకి సంబంధించినవి, పెద్దవాళ్ళకి సంబంధించినవి, దేవుని ఫోటోలు, దేవుని విగ్రహాలు, ఓం అని, శ్రీరామ్ అని, వెంకటేశ్వర స్వామి, ఇట్లా దేవుని ఫోటోలు అట్లాంటివి కూడా వస్తుంటాయి అన్నట్టు.
ఓకే అన్న, మీకు మరి మీరు ఎవరికన్నా అంటే మీకు సంబంధించిన బంధువులు, మీ అక్క వాళ్ళు చిన్న వాళ్ళు ఉంటారు కదా, వారితో మీరు ఈరోజు రాఖీ కట్టించుకుంటారు కదా, మరి వారికి ఏమైనా స్పెషల్గా ఏదైనా తీసుకున్నారా గిఫ్ట్ లాంటిది?
కట్టించుకోండి. స్పెషల్ అంటే ఇందులో ఉన్న వాటిలలో మేము సెలెక్ట్ చేసుకొని మంచిగా తీసుకెళ్తాం.
ఓకే అన్న, ఈ రాఖీలు వాళ్ళకి ఇచ్చే గిఫ్ట్స్ ఉంటాయి కదా,
ఓకే, ఆహా, అట్లా అంటున్నారా? ఏ కామన్గా ఏ మనీ ఇస్తాం, లేకుంటే శారీస్ అట్లాంటివి.
మరి లైక్ మనీ అంటారు, చీరలు అంటారు కదా, మేబీ గోల్డ్
గోల్డ్ అంటే పెట్టే టైంలో పెట్టేస్తుంటాం కదా.
అంతేనా? ఈ టైంలో అయితే అద్దు.
లేదు.
అదేవిధంగా మనం చూసినట్టయితే ఇక్కడ కొంతమంది కస్టమర్లు కూడా తీసుకొని వచ్చారు, వాళ్ళతో కూడా మాట్లాడదాం. సార్ ప్లీజ్ ఎక్స్క్యూజ్ మీ అండి. నమస్తే సార్, మీ పేరేంటి సార్?
నమస్తే. రవి.
ఓకే, ఇక్కడ తీసుకున్నారా సార్ రాఖీలు?
రా ఇవి ఆల్రెడీ ఇప్పుడే.
ఓకే, ఫుల్ సరిపోతాయి సార్ ఇవి?
ఇందులో ఎయిట్ ఉన్నాయి.
ఎయిట్.
ఉమ్.
ఆహా, ఎవరిని ఉద్దేశించి స్పెషల్గా మరి రాఖీ?
మా సిస్టర్స్ వాళ్ళ గురించి.
వాళ్ళ కోసం. యాక్చువల్ ఏంటంటే సిస్టర్సే తీసుకుంటారు, మరి మీరు వచ్చారు కదా ఇక్కడికి.
మా కూతురు కూతురు మా పాప తీసుకొని వచ్చాము.
ఆహా, పాపని తీసుకొని వచ్చారు, సారీ పాపని తీసుకొని వచ్చారు అన్నట్టు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఒకసారి చూపెడతారా sir? Okay okay, just so prices ఏ విధంగా ఉన్నాయి సార్?
చాలా రీజనబుల్గా ఉంటాయి.
రీజనబుల్.
గత five years regular customers, ఫైవ్ ఇయర్స్ నుంచి
రెగ్యులర్గా వస్తూ ఉంటారు. ఓకే సార్, లేక మీరు ఇక్కడ వాళ్ళేనా?
ఇక్కడ లోకలే, లోకలే.
లోకలే. అదే సార్, బయట కూడా ఎన్నో ఆఫర్లు ఉంటాయి కదా, ఆఫర్లు ఇచ్చి పెట్టుకున్నారు మరి ఇక్కడికి వస్తారు అంటే దీనికన్నా బిలో రేట్లు ఉన్నాయి బయట మనకు, అట్లా కూడా ఉండదు కదా అట్లా?
ఉమ్. ఆ, అయ్యో ఇది అట్లా ఉండదు. ఇది ఇది comfortable, quality, best price.
Okay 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 sir, మీ సిస్టర్ వాళ్ళకి ఈరోజు ఏది అడిగితే అది పక్కా ఇస్తారా?
ఆ, ఇస్తామండి.
షూర్.
అంటే ఇక మనకు మనంత మన రేంజ్లో ఉన్నది అంతే.
మీ మీ రేంజ్లో ఆల్మోస్ట్ ఏం అడుగుతారు వాళ్ళు మిమ్మల్ని?
శారీస్.
సాధారణంగా ఇన్ని రోజుల నుంచి ఏం అడిగారు?
కామన్గా శారీసు, సిల్వరు, గోల్డ్.
ఓకే, మీరు అంటే మీరు ఇన్ని రోజుల నుంచి అంటే మీరు దాదాపు మీ చిన్నప్పటి నుంచి ఈ యొక్క పండుగని మనం చేసుకుంటారు.
అంతే. సిల్వర్ అంటే పట్టీలు, గోల్డ్ అంటే రింగు. ఉమ్.
దాంట్లో మీరు the one of the memory అంటారు కదా, నేను పలానా రోజు మా చెల్లె వాళ్ళకి ఇది ఇచ్చిన అని, అదేమన్నా ఉందా మీ దగ్గర స్పెషల్గా అంటే?
ఉమ్. ఉమ్. ఆ, ఒక three years back saris, next year ఏమన్నా గిఫ్ట్ లాంటిది, Varieties varieties every year అలా.
okay ఓకే, చాలా అన్యోన్యం.
ఉమ్.
ఎంతమంది సార్ మీకు సిస్టర్స్?
ఒకతే మా పాప ఒకతే.
ఒక్కరు. ఓకే, ప్రస్తుతం అదే విధంగా ఇక్కడైతే కొంతమంది మహిళలు కూడా ఉన్నారు, వాళ్ళు కూడా రాఖీలు తీసుకుంటారు. అసలు వారి ఉద్దేశం ఏంది అనేది మనం మాట్లాడదాం. నమస్తే అక్క, ఏం పేరు అక్క మీ పేరు?
శివాని.
ఇక్కడ రాఖీలు మరి తీసుకున్నారా?
తీసుకుంటున్నాం.
తీసుకుంటారు.
ఓకే.
ఎట్లున్నాయి అక్క, చూసారా డిజైన్స్?
చూసాను, బాగున్నాయి.
బయటకు ఎక్కడైనా వెళ్ళారా, ఇక్కడికి వచ్చారా మొదలు?
మేము రెగ్యులర్గా ఇక్కడికే వస్తాము.
రెగ్యులర్ కస్టమర్స్ అన్నట్టు.
ఓకే.
ఓకే అక్క, మరి ప్రైజెస్ ఏమన్నా అడిగారా? ఏం లేదా ఇంతవరకు?
ప్రైజెస్ అయితే ఇప్పటివరకు అడగలేదు. బాగానే ఉంటుంది ప్రైజెస్, తక్కువనే బాగానే.
అంటే మీరు ఫైవ్ ఇయర్స్ నుంచి ఇక్కడ అన్నారు కదా, రీజనబుల్ ప్రైజెస్ అన్నట్టు.
రీజన్.
ఓకే, స్పెషల్గా ఏమైనా తీసుకున్నారా? స్పెషల్ ఏమైనా ఉన్నది ఇక్కడ రాఖీ?
స్పెషల్ అంటే ఉన్నాయి.
ఓకే ఓకే ఓకే, ఎవరి కోసం తీసుకురా?
మా బ్రదర్స్ అండ్ మా డాడీ.
బ్రదర్స్, అన్న తమ్ముడు ఎవరు?
మా డాడీ.
అన్న వాళ్ళు అన్నారు కదా, అన్ననా తమ్ముడా?
అన్న వాళ్ళు ఉన్నారు, తమ్ముడు.
తమ్ముడు వాళ్ళు ఉన్నారు. ఎన్ని తీసుకున్నారు total?
Twenty.
Twenty. Twenty brothers ఉన్నారా మీకు? ఈజీగా.
అంటే మా కిడ్స్ వాళ్ళ, మా అక్క వాళ్ళ బ-
ఓకే ఓకే ఓకే, ఓవరాల్గా ఎంత మనీ కనెక్ట్ చేస్తారు ఇప్పుడు వాళ్ళ దగ్గర నుంచి?
మేము అంతా అడగలేము, వాళ్ళకు తోచింది ఇస్తారు అంతే.
వాళ్ళ ప్రేమతో ఎంత అయితే అంత. ఆర్గ్యూ డిమాండ్ అనేది ఏం లేదు, అంటే శారీ కావాలి నాకు ఇంత అమౌంట్ కావాలి అన్నట్టు.
లేదు. లేదు లేదు, శారీ కోసం డబ్బుల కోసం కాదు, ఏదో అంత కట్టాలి.
అంటే ఈ రాఖీ పండుగను మీరు ఎన్ని సంవత్సరాల నుంచి చేసుకుంటారు?
చిన్నప్పటి నుండి.
చిన్నప్పటి నుంచి రెగ్యులర్గా వాళ్ళే మన బ్రదర్స్ తోటే రెగ్యులర్గా.
ఉమ్. అవును.
ఇక్కడైతే కొంతమంది పబ్లిక్ ఉన్నారు, వాళ్ళ రియాక్షన్ ఏ విధంగా ఉంది రాఖీల పైన అయితే మాట్లాడదాం. నమస్తే అండి, మీ పేరే అండి?
హాయ్ అండి, బిందుశ్రీ.
ఏం చేస్తారు?
నేను ఇప్పుడు బీటెక్ ఫైనల్ ఇయర్.
ఓకే, రాఖీలు కదా, మరి ఎలా ఉన్నాయి ఇక్కడ రాఖీలు?
బాగానే ఉన్నాయి, బాగున్నాయి.
తీసుకున్నారా ఏమన్నా?
తీసుకుంటున్నా ఇప్పుడే వచ్చి.
ఓకే, ఎట్లా దీంట్లో మంచి బెస్ట్ అంటే ఏమన్నా అనిపించిందా? చూసారా మీరు?
ఆ, చూసాం, చాలా బాగానే ఉన్నాయి అన్ని. పికాక్స్, కృష్ణుని చాలా.
ఓకే ఓకే, ఏది బెస్ట్ అంటారు దీంట్లో మీకు నచ్చింది ఏంది ఫైనల్గా?
ఇప్పుడు ఇంకా నేను సెర్చ్ చేస్తున్నా, ఓకే చూస్తున్నాను.
చూడలేదు. ఓకే ఓకే, ఎవరి కోసం తీసుకుంటున్నారు రాఖీ?
ఆబ్వియస్లీ బ్రదర్ కోసమే తీసుకుంటాం కదా రాఖీ అంటే. ఇక మా బ్రదర్, అన్న అన్న తమ్ముళ్ళు ఇద్దరు కజిన్స్ కజిన్స్ ఉన్నారు, వాళ్ళకు కూడా.
అంటే మీకు లైక్ అన్ననా తమ్ముడా? అన్న, ఇద్దరు. ఓకే, ఎవరైనా సాధారణంగా లేడీస్ ఏంటంటే డిమాండ్ చేస్తారు రాఖీ కట్టుతోటే, సో మీ డిమాండ్ ఏంటి?
ఫోన్పే స్కానర్ పెడితే ఫోన్పే చేయమంటాం మనీ.
టెన్ రూపీస్ చేస్తారు, ఓకేనా?
నో, టెన్ రూపీస్కి ఒప్పుకోం కదా.
అదే ఎంత ఎంత కావాలి demand?
Thousand two thousand
Minimum thousand. వాళ్ళ దగ్గర లేకపోతే మరి వదలరా?
లేకపోతే తీసుకుంటాం, వదలం
వదలరు. మీరు ఏమైనా చేస్తారు, మాకు డబ్బులు కావాలి.
అంతే.
అఫ్ కోర్స్ ఒకవేళ డబ్బులు లేదు ఏదన్నా లైక్ శారీ ఇస్తాం అట్లా అంటే
సారీ వద్దు, మేమే తీసుకుంటాం అనుకుంటాం, మనీ ఇమ్మంటాం.
ఓకే మనీతో. కొంతమంది బయట ఏంటంటే గోల్డ్ అడుగుతారు, మరి మీరు అడిగే ఛాన్సెస్ ఏమైనా ఉందా?
ఫ్యూచర్లో, ఇప్పుడైతే లేదు.
అంటే ఎందుకు టూ కాస్ట్ ఎక్కువ ఉందానా? ఓకే ఓకే, వాళ్ళని సేవ్ చేస్తున్నారు.
అంతే కదా.
ఓకే, ఇప్పుడు దీనిలో అంటే రాఖీల పండుగని మనం చిన్నప్పటి నుంచి చూస్తున్నాం.
యా.
మీరు ప్రతి ఇయర్ మీ బ్రదర్ వాళ్ళకి కడుతున్నారు. దీంట్లో అంటే మీకు స్పెషల్గా నేను ఈ ఇయర్లో నేను చేసినప్పుడు నాకు స్పెషల్గా గుర్తుండిపోయింది అన్నట్టు ఏదైనా ఒక సందర్భం ఉందా?
ఆ, ప్రతి ఇయర్ ఉంటుంది. లాస్ట్ టైం మా అన్నయ్య కడితే స్మార్ట్ వాచ్ ఇచ్చిండు.
ఓకే, అంటే ఈ వాచ్ అవి కాకుండా ప్రేమకు ఆప్యాయత, అన్న చెల్లెల మధ్యలో ఆప్యాయతను గుర్తించిన సందర్భం మీ సం చిన్న మనం చిన్నతనంలో ఎక్కువ చూస్తాం, అలాంటిది ఏమన్నా మీకు
సో లాస్ట్ టైం బాగుంది. ఉంటాయి. <laughs> ఇప్పుడు సడన్గా అంటే చాలా ఉన్నాయి.
ఉన్నాయి? Okay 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 any
ఇక అన్న చెల్లెలు అంటే బాండింగ్ ఉంటుంది.
ఓకే ఎనీవే ఓకే. మరి మీ అన్నయ్య అయితే రాఖీ కట్టగానే ఉరుకుతాడా లేకపోతే ఉండి అమ్మ మీ దగ్గర ఇస్తా ఊరుకనే ఆల్రెడీ ఆల్రెడీ ఫిక్స్ చేశారు, డోర్ అన్ని క్లోజ్ చేసుకొని వస్తారు.
నేను ఉడక ఉరకనివ్వ కదా, ఉంటాడు. వచ్చిండు ఇప్పుడు మా అన్నయ్య కూడా వచ్చిండు నాతోని.
ఉన్నాడా ఇక్కడ?
ఉన్నాడు, అక్కడ బైక్ పైన ఉన్నాడు.
బైక్ పైన కూర్చున్నది మీ అన్నయ్య కావచ్చు, ఒకసారి పిలుస్తారా?
ఆ, అన్న వైట్.
సో అదేవిధంగా సిస్టర్ వాళ్ళు చెప్పారు బ్రదర్ కూడా ఉండని. హాయ్ బ్రదర్, రండి రండి రండి. మీ పేరు బ్రదర్?
నవీన్.
ఉండండి ఇక్కడ ఉండండి అక్కడ. అయితే నవీనా, ఇప్పటిదాకా సిస్టర్తో మాట్లాడా, చాలా అంటే చాలా ఇక ఆమె ఏంటంటే ఫిక్స్డ్ అయిపోయింది మీ దగ్గరికి వెళ్ళి తీసుకోవాలని.
నవీన్. ఉమ్, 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 ఉమ్.
ఏం ఎక్స్పెక్ట్ చేస్తారు అంటే ఆమె ఏం అడిగిందని అనుకుంటారు మీరు?
ఆమె అడిగితే ప్రేమ, ఆ- ఆప్యాయత,
ఇంకా తప్పు చెప్పారు.
మనీ, ఫస్ట్ మనీ.
అది పని అని మనీ అడిగింది. ఎంత ఎంత అడిగింది అనుకుంటారు?
మ్యాక్సిమం అడిగితే వెయ్యి నుంచి మీదనే, ఎక్కువనే ఇక.
ఇదైతే కరెక్ట్ చెప్పారు.
కరెక్టే.
అంటే మీ చెల్లి ఎప్పుడైనా మిమ్మల్ని మనీ విషయంలో రిమైండ్ చేస్తుంది, అంతేనా?
ఆ, అంతే.
ప్రేమ ఉందా?
ప్రేమ ఉంది.
లేదు, ప్రేమ విషయంలో, ఆప్యాయత విషయంలో కూడా.
చెప్పలేదు మాకు.
చెప్పలేదా?
డోర్స్ వేస్తాను అది ఓకేనా మీకు? డోర్స్ వేసి రేపు ఎటు పోనీయదండి మిమ్మల్ని.
ఏం కాదు,
ఏం కాదు, ఇస్తారా? థౌసండ్ ఇస్తారా?
ఎక్కువ ఇస్తా.
ఎక్కువ ఇస్తారు.
ఆ, చెల్లి.
మినిమం ఒక గోల్డ్ అడుగుతుంది కావచ్చు, అన్న నాకు ఒక తులం బంగారం కావాలంటే ఏం చేస్తారు?
ఆ, కొనిస్తా.
పక్కా షూర్ వన్ ల్యాక్ ఉంది గోల్డ్, అంతే.
షూర్. అయితే చిలకంటే ఎక్కువనా? అంతే. ఈ ఆ, ఇచ్చేస్తాను.
ఇప్పుడే తెల్లకి ఇచ్చేస్తారు, ఎట్లాగో కట్న కారకాలు తీసేస్తారంటారు, అంతే.
ఆ, అంతే.
మన ప్లాన్ మనకు, అంతేనా?
అంతే మరి.
ఎంత ఇస్తారు ఇప్పుడు మరి ఏమైనా తీసుకోవడానికి చెల్లెకి ఏమైనా ఇచ్చారు?
అంతే. ఇప్పుడు రేపే ఇస్తా ఇక.
రేపే ఇస్తారు.
ఆ, ఆమె డబ్బులతోనే కొనుక్కుంటుంది ఇక.
ఇప్పుడు ఆమె డబ్బులతోటే కొంటుంది. ఓకే, అంటే ఇప్పుడే ఉంటుందా? మీరు ఇట్లా ఫ్రెండ్లీగా మంచిగా ఉన్నారు నేచర్గా.
ఆ,
ఇక ముందు అంటే ఈరోజు రాఖీ పండుగ కాబట్టి సాధారణంగా ఎవరైనా అక్క చెల్లెలు అన్నదమ్ములు అన్నట్టు మంచిగా ఉంటారు.
ఆ.
తర్వాత రొటీన్ కామన్గా అయిపోతుంది. సో మీ యొక్క ఈ యొక్క అనురాగం, అన్న చెల్లెల అనురాగం రోజు ఫ్రెండ్లీ లాగా.
మేము రోజు ఇట్లా ఉంటాం. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్.
ఓకే ఓకే, చూస్తున్నారు కదా z4 news ప్రేక్షకులారా, సాధారణంగా మనం కొన్ని ఇళ్లలో మాటకే ఈ విధంగా చూస్తాం. అన్ని ఇళ్లలో ఏంటంటే గొడవలు, కొట్లాటలు, ప్రేమ ఆప్యాయతలకు వెనక వెనకనైతే ఉంటారు. కానీ ఇక్కడ చూసిన దృశ్యం ఏంటంటే వాళ్ళలాగా మనకు కూడా ఉండాలని అయితే ఈ యొక్క సన్నివేశం అయితే ఇక్కడ క్రియేట్ అయితే మనకు కాబడ్డది. సో చూడండి మీరు కూడా ఇలాంటి ప్రేమతో ప్రతి ఒక్కరు ఉంటే ప్రతి కుటుంబంలో కూడా మంచి మంచి విలువలు అయితే ఉండి ఒక సమాజం మంచి క్రియేట్ కావడానికి అయితే తోడ్పడుతుంది. సిద్దిపేటలోని కంచర్ బజార్ ఏరియాలో ఇక్కడ ఒకటి శ్రీ విజయలక్ష్మి రాఖీ సెంటర్, ఇది ఒక వన్ ఆఫ్ the wholesale దానికి సంబంధించిన షాప్ అయితే ఉంది. ఇక్కడ కూడా కొంతమంది జనాలు వచ్చారు, దాంతోపాటు ఓనర్స్ ఉన్నారు. I think ఇక్కడ రెండు షాపులు ఉన్నాయనుకుంటా. పక్కన అయితే ఒక అన్న కూర్చున్నాడు, అన్నతో అయితే మాట్లాడదాం. నమస్తే అన్న.
నమస్తే.
అన్న మీ పేరండి?
అచ్యుత్ చీకోటి అచ్యుత్,
శ్రీ కోటేజ్. ఎక్కడ మన ప్రాపర్ ఇక్కడనేనా?
ప్రాపర్ సిద్దిపేట.
సో షాప్ పెట్టారు, ఎట్లుంది అన్న గిరాకీ?
రీజనబుల్ ప్రైజెస్ ఇస్తున్నాం, గిరాకీ బాగుంది.
బాగానే
గత పది సంవత్సరాలుగా ఈ రాఖీ బిజినెస్ చేస్తున్నాం మనం.
ఉమ్.
ఉమ్.
మీరేనా లేకపోతే మీ ఫ్యామిలీ మెంబర్?
నేను మా మా ఫ్యామిలీతో చేస్తాం చేస్తున్నాం.
టెన్ ఇయర్స్ నుంచి చేస్తున్నారు.
ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి మా ఫ్యామిలీ బిజినెస్. మా డాడీ కిరాణం షాప్ నడిపిస్తుండే.
ఉమ్.
నా బిజినెస్ ఫీల్డ్లోనే టచ్ తోటి ఇది కూడా అట్లా.
ఓకే. ఇప్పుడు రాఖీ అంటే ఈ రోజే, ఇప్పుడు ఈ రోజు అయితే బాగా సేల్ అవుతుంది.
ఓకే.
అసలు మీరు హోల్సేల్ అంటే మీలాంటి వ్యాపారులు ఉంటారు కదా, ఈ స్టాక్ అనేది ఎన్ని రోజుల క్రితం తీసుకొస్తారు?
ఉమ్. మేము ఫోర్ మంత్స్ బ్యాక్ తీసుకొస్తాం.
ఉమ్.
ఫోర్ అహ్మదాబాద్, కోటి, బాంబాయి, కలకత్తా, ఢిల్లీ, ఆ, ఇక్కడ ఇవి మొత్తం ఒక టెన్ ఉంటాయి అన్ని.
ఉమ్. ఓకే ఓకే ఓకే.
అక్కడికి వెళ్ళి తీసుకొని వస్తాం మనం.
అయితే అన్న, రాఖీ రోజునే ఇవి అమ్ముతారా లేకపోతే అంతకంటే ముందు నుంచే గిరాకీ అనేది స్టార్ట్ అవుతుందా?
లేదు, ఫోర్ మంత్స్ నుంచి మన హోల్సేల్ అండ్ రీటైల్ షాప్ అన్నట్టు.
ఓకే. మరి జనాలు వస్తారా ఎక్కువ మటుకు? ఏంటంటే రాఖీ రేపు ఎల్లుండి ఆ పండుగ ఉందనగా అట్లా వస్తారు.
వస్తారు. లాస్ట్ త్రీ డేస్ అనేది ఫుల్ గిరాకీ ఉంటుంది.
నార్మల్ డేస్లో రాఖీలు ఎందుకు తీసుకుంటారు?
నార్మల్ డేస్ అంటే హోల్సేల్ వాళ్ళు షాప్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు కూడా సేల్ చేస్తాం అన్నట్టు మనం.
ఓకే. జనాలు, సాధారణ జనాలు ఆ టైంలో రారు.
సాధారణ జనాలు రారు.
ఆహా.
Only last three to four days ఉంటుంది అట్లా.
ఓకే ఓకే. అంటే అన్న, మీరు దరిదాపు పదేళ్ళ నుంచి రాఖీ సే- ఇది నడిపిస్తున్నారు.
అవును.
దాంట్లో మీరు చూస్తూ ఉంటారు కదా, అంటే రాఖీలలో ట్రెండింగ్ ఉంటుంది ప్రతి ఇయర్ వన్ ఆఫ్ the అన్నట్టు. ఈ ఇయర్ ఏమన్నా ఉందా ట్రెండింగ్ అనేది?
అవును. ట్రెండింగ్ అంటే బ్రో, బాయ్, తమ్ముడు, అన్న, అన్నయ్య, ఇవి చాలా సేల్ అయినాయి ఈసారి.
ఆ. ఉమ్. ఓకే.
చాలా పర్టికులర్గా అడిగిర్రు.
ఆ.
హిందీ కూడా అడిగిర్రు బాయ్ అని.
ఓకే ఓకే
అవి కూడా అడిగిర్రు. చాలా సేల్ అయినాయి ఈసారి అట్లా.
ఓకే. అయితే మీరు ఈ అలాంటి రాఖీలు మరి ఇప్పుడు మన షాప్లో ఉన్నాయా ప్రజెంట్?
ఈ
ఎప్పుడు లేవు. ఓకే, అవైలబుల్.
టోటల్ సేల్ అయిపోయినాయి.
ఓకే.
ఉమ్.
సాధారణంగా మరి జనాలు ఏమైనా డిమాండ్ చేస్తారా అన్న ఇక్కడికి వచ్చి, అంటే అందు మీరు తక్కువ రేటుకి ఇవ్వాలి అట్లా ఇట్లా అన్నట్టు ఏమైనా ఆర్గ్యుమెంట్స్ కామన్ నడుస్తూ ఉంటాయి?
ఉమ్, అ- అడుగుతారు ఇక అది కామన్, ఇక అది నడుస్తూనే ఉంటుంది. ఇక మనం ఇక రెగ్యులర్గా చూస్తున్నాం కాబట్టి ఇచ్చేయాల్సి వస్తుంది అంతే.
ఓకే ఓకే. మీకు
రీజనబుల్ ప్రైజెసే ఇస్తాం, అట్లేం లేదు. ఎందుకంటే మనది హోల్సేల్ కాబట్టి అదే రేట్లు చెప్తాం మనం.
ఉమ్, ఓకే అన్న.
ఎక్కువ చెప్పడం మనకు రాదు అట్లా. ఉమ్.
మీకు లైక్ సిస్టర్స్ లాంటి వాళ్ళు ఉన్నారా?
ఆ, అవును.
ఓకే.
మ-
వాళ్ళు మరి మీకు రాఖీలు ఇక్కడనే తీసుకుంటారా లేకపోతే బయట షాప్లోకి వెళ్ళి తీసుకొస్తారు?
ఇక్కడ రాఖీ తీసుకుంటారు. మా చెల్లి ఒకటి గోల్డ్ రాఖీ చేపించింది, అది దాంతో ఇది రెండు రెండు.
గోల్డ్. ఓకే. చెల్లి గోల్డ్ అంటే మరి మీ నుంచి ఎంత ఎక్స్పెక్ట్ చేస్తుంది అంటారు?
ఉమ్. ఎన్- ఇ- అది ఎక్స్పెక్ట్ అనేది ఏముండదు, మనం ఇచ్చినంత తీసుకుంటారు.
ఓకే. ఎంత ఇస్తారన్న మీరు?
ఉమ్. ఇస్తాను నేను అట్లా.
ఓకే.
ఉమ్.
ఎంత ఇస్తారని చెప్పలేరు ఇక.
చెప్పలేము, అది ప్రేమతో కూడింది అంతే.
ప్రేమతో కూడా ఉంది ఆ టైంలో.
ఆ, ఆ.
కొంతమంది లైక్ అంటే
విలువతో విలువతో కూడింది అన్నట్టు అంతే అది.
చెల్లెలు ఎట్లుంటారంటే కొంతమంది ప్రేమతోటి అన్న నాకు పక్క కావాలని అట్లా చేస్తూ ఉంటారు కదా.
ఉమ్. ఆ, అట్లా లేదు, మా సిస్టర్ అట్లా డిమాండ్ చేయదు.
ఓకే. ఆమె ఎంత అంటే అదే అంతే, అదే విషయం.
ఏ ఆ, ఏ, అంతే అట్లా.
ఓకే అన్న.
ఉమ్.
ఇప్పుడైతే మరి రే రేట్స్ అయినా అదేవిధంగా మీకు గిరాకీ అనేది ఏ విధంగా ఉన్నది?
ఉమ్. ఇప్పుడు చాలా బాగున్నది.
ఆ?
త్రీ డేస్ నుంచి ఫుల్ సేల్ ఉంది.
మీరు తెచ్చిన దానికి కరెక్ట్ ఫలితం వచ్చిందా?
ఆ, వచ్చింది వచ్చింది.
షూర్, బాగానే ఉందంట.
మన దగ్గర టెన్ రూపీస్ నుంచి స్టార్ట్ చేస్తే సిక్స్టీ రూపీస్ దాకా ఉంది.
మీరు మ్మ్.
ఉమ్, అట్లా.
అంటే మీకు డైలీ కస్టమర్స్ వస్తారా ఇంకా బయట జనాలు వాళ్ళు వీళ్ళు?
బయట జనాలు వస్తారు, గ- ఈ గల్లీ వాళ్ళు వస్తారు.
మ్మ్.
మళ్ళీ వేరే ఇప్పుడు చిన్న కోడూరు, దుబ్బాక, దుద్దెడ, ఇక్కడ సర్కిల్ వాళ్ళు కూడా వస్తారు.
మన సిద్దిపేట సరౌండింగ్.
మన సరౌండింగ్ వస్తారు, మన ఫ్రెండ్స్ కూడా వస్తారు అట్లా.
ఓకే ఓకే. ఓవరాల్గా మరి రాఖీ ఇప్పుడు అందరూ అయితే తీసుకుంటారు, వాళ్ళకి ఏమైనా చెప్పాలనుకుంటారు స్పెషల్గా?
ఉమ్. గత ఇప్పుడు టెన్ ఇయర్స్ నుంచి చేస్తున్నాం. మన దగ్గర కస్టమర్స్ రెగ్యులర్గా వస్తూనే ఉన్నారు. వాళ్ళకి తెలుసు మనం హోల్సేల్ రీటైల్ ఇస్తున్నాం అని చెప్పి.
ఓకే.
Different types of fancy rakhis ఉంటాయి, నార్మల్ రాఖీస్ ఉంటాయి, రెండు ఉంటాయి.
Okay, last and final question అన్న, ఇంతమంది గిరాకీ పదేళ్ళ నుంచి చూస్తారు కదా, ఎవరైనా మీకు రాఖీ కట్టిరా?
అవును, ఎవరు కట్టలేదు.
ఓకే అలా మీరు ఎవరికైనా ఫ్రీ ఇచ్చిరా?
ఫ్రీ అన్నట్టు ఏముండదు.
ఓకే.
అవును.
ప్రస్తుతం సిద్దిపేటలోని గాంధీ చౌరస్తా వద్ద ఉన్నటువంటి ఒక బాలాజీ స్వీట్ హౌస్ దగ్గర అయితే ఉన్నాం. ప్రస్తుతం రేపు రాఖీ పండుగ సందర్భంగా జనాలు అయితే చాలా రైతులు చాలా రద్దీగా ఉన్నారు. సో ఒక్కసారి పండుగ వాతావరణం ఇప్పుడే మనం చూసేటట్టు అయితే ఉన్నది. ఎక్కువ మటుకు జనాలు అయితే ఈ సమయంలో ఈవినింగ్ కాబట్టి వాళ్ళ యొక్క పనులు ముగించుకొని అయితే వచ్చారు. ఇక్కడ మరి ఎంత చాలా అయితే రద్దీ ఉన్నది. వాళ్ళ రద్దీలో కొంతమంది అయితే జనాలు ఇక్కడ ప్రస్తుతం అయితే ఈ షాప్ లో ఉన్నారు. వారితో అసలు ఈ యొక్క స్వీట్ రేట్ అనేది ఏ విధంగా ఉందో వారి యొక్క అభిప్రాయాలు అయితే తెలుసుకుందాం. ప్రస్తుతం ఇక్కడనే ఒక అన్నున్నాడు, అన్నతో మాట్లాడదాం. నమస్తే అన్న, మీ పేరేంటన్న?
నమస్తే, బాలరెడ్డి.
అయితే అన్న మరి రేపు రాఖీ పండుగ దాన్ని బట్టి మరి ఇటుకి వచ్చిరా లేకపోతే నార్మల్గా వచ్చిరా?
ఏ rakhi pournami సందర్భంగానే వచ్చినాం స్వీట్ తీసుకోవడానికి, స్వీటు రాఖీ కొనుక్కోవడానికి.
స్వీట్ తీసుకున్నారా? తీసుకున్నారా అన్న స్వీట్?
తీసుకున్నాం తీసుకున్నాం.
ఎట్లున్నాయి మరి స్వీట్లు?
ప్రజెంట్ అయితే రేట్లు కొంచెం ఎక్కువనే ఉన్నాయి. ఇప్పుడు జనరల్గా అక్కడ మనకు హోల్సేల్ అని పెట్టినాయి నైంటీ రూపీస్ అంటారు, అవి టూ ఎయిటీ త్రీ హండ్రెడ్కి దొరికేది మరి నాలుగు వందల దాకా పడుతుంది. సామాన్య ప్రజలకు కొంచెం ఎక్కువనే.
ఓకే.
కానీ ఇక జనాల అంటే ఈ రోజు రొటీన్ లైఫ్ వల్ల ఇంట్లో చేసుకోలేని పరిస్థితుల్లో కొనుక్కోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది.
ప్రస్తుతం ఏంటంటే మనం రాఖీ పండుగకు ఇలాంటివి కాకుండా సాధారణంగా ఇండ్లలో కూడా చేసుకుంటారు.
చేసుకోవచ్చు,
ఇప్పుడు మీరు మీరని కాకుండా చాలా మంది కూడా చేసుకుంటారు. బట్ ఈ మధ్యలో ఏంటంటే ఎక్కువ మటు జనాలు బయట కలిసి తీసుకుంటారు. ఏమంటారు దీన్ని బట్టి?
వాస్తవమే. అందరూ అంటే పనుల పనుల ప్రభావం వల్ల కావచ్చు, బిజీ లైఫ్ వల్ల కావచ్చు, లేకపోతే బయట అందరు తీసుకుంటారని మనం కూడా తీసుకుందామనే సామాన్య ప్రజలు కూడా కావచ్చు. ఇట్లా బయటకు వచ్చి రావడం వల్ల కూడా ఇలాంటి పరిస్థితి ఏర్పడుతుంది. రేట్లు ఎక్కువగా ఉండే అవకాశం కూడా ఉంది.
రేట్ల విషయంలో మరి మీరేమనుకుంటున్నారు? ఏమన్నా పెంచాలా తగ్గాలా ఇలాంటి టైంలో మీ యొక్క అభిప్రాయం ఏంటి?
ఈ టై ఈ టైంలో కొంచెం తగ్గిస్తే బాగుంటుందండి, ఎందుకంటే అందరికీ అందుబాటులో ఉంటే ఇంకా బాగుంటుంది.
ఓకే, ఇప్పటివరకు అయితే చూశారు కదా, ఒక సాధారణ జనం అనేది పండుగ సీజన్లో ఒకేసారి అంటే స్వీట్లని కాదు ఎలాంటి విషయంలోనైనా సరే ధరలు పెంచేసరికి చాలా అంటే ఇబ్బందులు ఉంటారు. సామాన్య జనం అయితే ప్రస్తుత సిచ్యువేషన్లో మాత్రం అయితే ఈ యొక్క ధరల విషయంలో చాలా అయితే తగ్గిపోతున్నాడు అయితే మనం గమనించవచ్చు. అదేవిధంగా ఏంటంటే రేపు రాఖీల పండుగ సందర్భం కాబట్టి ధరలు పెంచారని అయితే ప్రజలు కొంత మట్టుకైతే బాధపడుతున్నారు. సో ఇలాంటి విషయాల్లో కొంచెం జనాలకు అందుబాటులో ఉండే ధరలను అయితే ప్రభుత్వం వీటిపై కొన్ని చర్యలు తీసుకుంటే బాగుంటుందని అయితే వాళ్ళ ఒపీనియన్ అయితే చెప్పుకొని వస్తున్నారు. ఓకే, నమస్తే భయ్యా, आपका नाम क्या है?
नमस्ते भैया, राजू भाई।
कैसे चल रहा?
अच्छा चल रहा भैया।
इधर क्या क्या है?
स्वीट है पूरा, बालूशाही है, कलाकंद है, लड्डू है, पेड़ा है, बर्फी है, बा, बा, वो बालाजी बजरंग,
स्वीट शॉप का नाम क्या है? ये कहाँ रहता है ये शॉप? सीधे बेटा
ये अपना गांधी चौक पे।
गांधी चौक में। बिजनेस कैसे कैसा चल रहा है?
अच्छा चल अच्छा चल रहा है,
आ रहा हाँ, पीपल आ रहा?
अच्छा है भाई, अच्छा हाँ, अच्छा आ रहा है, अच्छा आ रहा है।
हाँ, ओके ओके। रेट रेट कैसे है?
रेट भैया पूरा सिटी बेस से हमारे पास कम रहता, हाँ पूरा स्पेशली है सर, पूरा स्पेशल है, पूरा सिटी बेस से हमारे पास कम रहता, फुल गिराकी हमारे पास।
कम रहता। कुछ स्पेशल है ना इसमें आइटम है? गिरा क्या है अभी? कल राखी का त्योहार है ना?
हाँ अच्छा है, त्योहार हमारा अच्छा है, पूरा फुल गिराकी है हमारा, हाँ, कल भी हमारा ऐसे रहता है, आज भी हमारा ऐसा ही है।
हाँ, कल भी चलता,
हम पूरा नीट रखते, नीट देते। हाँ, पूरा सिद्दीपेट से रेट भी कम रहता। Okay done.
సరే, ఇప్పటిదాకానైతే మనం చూసాం కదా, కొంతమంది మహిళలు అదేవిధంగా కొంతమంది బ్రదర్స్ కూడా మాట్లాడారు. ఒక అన్న చెల్లి కూడా మన కళ్ళ కట్టారు రాఖీ యొక్క మేము ఏ విధంగా కట్టుకుంటాం ఏందనేది వాళ్ళ యొక్క ఇంటి యొక్క దృశ్యం అయితే కళ్ళ కట్టినట్టయితే చెప్పారు. వారి యొక్క ప్రతి ఒక్క మాటలు అయితే ఇప్పటిదాకానైతే మీరు విన్నారు కదా, ఏ విధంగా అనిపించాయి మీకు? అసలు రాఖీ పండుగ అనేది ఎందుకని చేసుకుంటాం? మనం చూసాం కదా, పురాణాల్లో చరిత్రలో గమనించిన ఎన్నో స్టోరీస్ ఉన్నాయి. ఎగ్జాంపుల్ మన ఉదాహరణకు చెప్పాలంటే శ్రీకృష్ణుడు ద్రౌపది, అదేవిధంగా ఇంద్రుడు వాళ్ళకి సంబంధించిన స్టోరీలు చూసినాం. అదేవిధంగా చరిత్రలో చూసినట్టయితే మాత్రం అలెగ్జాండర్కి సంబంధించిన స్టోరీ కూడా ఉన్నది. ఈ యొక్క అన్ని చరిత్రలు ఏవైనా సరే రాఖీకి సంబంధించిన ఆ యొక్క రాఖీకి సంబంధించిన ఉద్దేశాన్ని అయితే తెలియజేస్తున్నాయి. కాబట్టి చూస్తున్న ప్రేక్షకులారా, మీ కుటుంబాలలో మీరు ఒక అన్న చెల్లెల మధ్య, అక్క తమ్ముల మధ్య మీ యొక్క ఆప్యాయత అనురాగం ఏ విధంగా ఉంటుంది, మీరు ఇన్ని రోజులు ఏ విధంగా ఉన్నారో తెలియదు, ఇకనైనా మీరు ఏ విధంగా మాట్లాడతారు, ఏ విధంగా వాళ్ళతోటి సన్నిహితం చేస్తారనేది ఇక నుంచైనా మీరు మంచి ప్రేమ ఆప్యాయతలతో ఉండాలని అయితే కోరుకుంటున్నాను. సో ఈరోజు స్టోరీ ఏ విధంగా ఉందో కూడా మీరు ఒకసారి అయితే కామెంట్ పెట్టండి. మరొక స్టోరీతో మళ్ళీ కలుద్దాం. Thanks to all.